నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈ మధ్యన అంటే మేబీ 1 మంత్ నుంచి అనుకుంటే గాజుల గోల అనేది బాగా ఎక్కువైపోయింది కదండి. గోల అని ఎందుకంటున్నానంటే ఇది ఎవరికైనా మీకు నచ్చకపోతే క్షమించండి. ఎందుకంటున్నానంటే మనకి గాజులు వేసుకోవడం మనకు ఆచారం, మనం వేసుకుంటాం ప్రతి పండక్కి, వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా అమ్మవారి గాజులు కొంటాం, మనం గాజులు కొనుక్కుని వేసుకుంటాం. మన దగ్గర అందరి దగ్గర చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయి. విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగానంట సంక్రాంతి పండక్కి ఏదో కీడొచ్చిందంట. అందుకని ఒక అబ్బాయి ఉన్న వాళ్ళంట ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగి మా గాజులకి డబ్బులు ఇవ్వండి అని అడిగంట గాజులు కొనుక్కోవాలంట. ఇదేం ఆచారం అండి? పండక్కి కీడొస్తే ఒక బిడ్డ ఉన్న వాళ్ళు వెళ్ళి ఇద్దరు బిడ్డలు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు అడగడం ఏంటి? సరే, ఒక బిడ్డ ఇద్దరు బిడ్డలు కూడా కాదంట, ఒక మగ బిడ్డ ఇద్దరు మగబిడ్డలు. ఇదేం ఆచారం అండి? పండక్కి గాజులు కొనుక్కుందాం, ఎందుకంటే కొత్త బట్టలు కొనుక్కుంటాం, దానికి సరిపడా మనకి గాజులు కొనుక్కుని మ్యాచింగ్స్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ రెడ్ గ్రీన్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు. పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళం ఖచ్చితంగా గాజులు వేసుకుంటాం కదండి. గాజులు మట్టి గాజు వేసుకోకపోతే మా నాన్నగారికి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. ప్రతిసారి కంపల్సరీ మనం ఏ గాజులు వేసుకున్నా, ఫ్యాన్సీ వేసుకున్నా మట్టి గాజులు వేసుకోకపోతే ఊరుకోరు. నా వీడియోలో చూడండి, మా అమ్మ వీడియోలో ఏదన్నా ఉంటే చూడండి, మా అమ్మ చేతుల నిండా గాజులు ఉంటాయి. నేనైతే ఒక్కొక్క గాజు వేసుకుంటానండి. అవి ఎక్కువగా సౌండ్ వచ్చేస్తే పిల్లలు, చిన్నపిల్లలు అండి, పడుకున్నప్పుడు గట్రా అస్తమానం డిస్టర్బ్ అయిపోతూ ఉంటారని నేను ఒక్కొక్క గాజే వేసుకుంటాను. మనం ఇప్పుడు ఫంక్షన్స్ జరుగుతున్నాయి అనుకోండి, మ్యాచింగ్స్ కొనుక్కుంటాం. మట్టి గాజుల్లోనే రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చినాయి కదా, అవన్నీ కొనుక్కుంటాం, వేసుకుంటాం. కానీ దీనికి పండక్కి లింక్ పెట్టడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇది అలా కాకుండా ఇప్పుడు ఎంతోమంది యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి ఎంతమంది మంచి చెడు చెప్పడానికి ఎంతమంది ఉన్నారు నిజంగా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరిని లైక్ చేస్తారు, శాస్త్రాలు చెప్తున్నారు, జాతకాలు చెప్తున్నారు, ఇవన్నీ లైక్ చేస్తారు. వాళ్ళు ఎవరూ చెప్పట్లేదండి ఇలాగ కీడొచ్చింది కొనుక్కోండి అని. కానీ ఎక్కడి నుంచి పుట్టిందో తెలియదు. యూట్యూబ్లో చూస్తే ఇదే విషయం, షార్ట్స్లో చూస్తే ఇదే విషయం. నాకు ఒక అబ్బాయి, ఇప్పుడు నేను ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళని డబ్బులు అడగాలి. ఎవరిని అడుగుతాం? మేము ఉండే సిటీలో ఎవరిని అడుగుతాం? మా అత్తగారు ఫోన్ చేసి, అమ్మ ఇలా అంటున్నారు, ఎవరినైనా అడిగి డబ్బులు వేసుకోండి అమ్మా అని అంటే, మా హస్బెండ్ ఇక్కడ ఎవరుంటారో ఎవరిని అడుగుతుంటే ఫోన్పేలు కూడా అడగొచ్చు, మన చుట్టాల్లో ఫోన్పేలు ఉన్న వాళ్ళు డబ్బులు అడిగి తీసుకుని ముందు 5 డజన్లు గాజులు తెచ్చుకోమను అని చెప్తున్నారు మా అత్తగారు. ఇప్పుడు ఆవిడ అనడంలో తప్పులేదు, ప్రతి ఒక్కళ్ళు ఫాలో అయ్యేది కదా ఇది. నాకు తెలిసి ఈ రూలు ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళ మీద ఖర్చు కొద్దీ ఎవరో పెట్టుంటారు. నిజంగానండి, మీ వైపు చూసారో లేదో కానీ ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి దారుణం. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇలా గాజులు కొనుక్కుంటానండి డబ్బులు ఇవ్వండి అని అడుగుతున్నారు. అడిగేవాళ్ళు ఎవరు? ఎవరో ముక్కు ముఖం తెలవనోళ్ళు కాదు, బెగ్గర్స్ గట్ట కాదు, మన ఇరుగు పొరుగు మన వాళ్ళే. 10 రూపాయలు 20 రూపాయలు ఎలా ఇస్తారు చెప్పండి? వాళ్ళు అడగడమే ఎక్కువ, గమ్మున అడగలేరు కదండి. అటువంటి వాళ్ళకి 10 రూపాయలు 20 రూపాయలు ఎలా ఇస్తారు, ఎలా ఇవ్వగలుగుతారు? మినిమం 50, 100. నిజంగా అలాంటిది 10 మందికి ఇస్తే 1000 రూపాయలు ఫట్ట. ఎంతమంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళు రేరు.
మగపిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, అది విషయం కదా అనేది రేర్. ఎలా చేస్తారు చెప్పండి? ఇప్పుడు మా అక్క వాళ్ళ కో సిస్టర్, మా అక్క వాళ్ళ తోడుకోళ్ళు, ఆవిడకి ఇద్దరు అబ్బాయిలు, మా అక్కకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఇప్పుడు ఆవిడకి మా అక్క ఆవిడని అడిగి, నేను ఆవిడని అడిగి, అలాగే ఎంతమంది పాపం నిజంగా వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఇంతకే మా అత్తగారికి ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయిలు లేరు, ఇద్దరు అబ్బాయిలు. ఇప్పుడు మా అత్తగారిని ఎంతమంది అడుగుతున్నారు, నన్ను బోల్డు మంది అడుగుతున్నారు అని బోల్డు మందికి ఇస్తున్నాను, మీరు కూడా మీకు ఇస్తాను, పోనీ ఎవరిని అడగొద్దు నేను ఇస్తాను, ముందు గాజులు కొనుక్కు తెచ్చుకుని వేసుకోండి, పిల్లలకు మంచిదంట అని చెప్తున్నారు. మన శాస్త్రాన్ని ఆడవారు, పెళ్ళైన ఆడవారు గాజులు వేసుకోవాలి, చాలా మంచిది. ఆ గాజుల సౌండ్ పాజిటివ్ వైబ్రేషన్ ఇంటికి, మనందరికీ తెలిసిన విషయం, మనం ఫాలో అవుతాం. ఫాలో అవ్వని వాళ్ళు వాళ్ళ ఇష్టం. దాన్ని ఇలాంటి మూఢనమ్మకాలతో లింక్ పెట్టొద్దండి. పండగకి వచ్చింది అందంగా చేసుకుంటాం పండగ, చిన్నపిల్లలకి భోగిపళ్ళు వేసుకుంటాం, కొత్త బట్టలు కొనుక్కుంటాం, ముగ్గులు అంటాం, సినిమాలు అంటాం, భలే ఎంజాయ్ చేస్తాం సెలవులకి అందరం కలిసి. దాన్ని ఇలాంటి మూఢనమ్మకాలతో ఎందుకు లింక్ పెట్టుకోవడం చెప్పండి? నమ్మేవాళ్ళు పర్లేదండి, ఇప్పుడు నమ్మినంత మాత్రాన తప్పు లేదు, అందులో మనకి నష్టం లేదు, ఐదుగురిని అడిగి కొనుక్కోవడం వల్ల తప్పు లేదు, ఓకే వేసుకోవచ్చు. కానీ అలా వీలు లేని వాళ్ళకి ఎంత సెంటిమెంట్ ఫీల్ అవుతారు నేను చెప్పేది అది. ఇప్పుడు నాకు ఐదుగురు, మా చెల్లికి ఇద్దరు అబ్బాయిలు నేను వేసుకుంటా, మా అక్క వాళ్ళ అక్క ఇద్దరు అబ్బాయిలు వేసుకుంటా, మా అత్తగారికి ఇద్దరు అబ్బాయిలు ఇస్తారు, వేసుకున్న ఐదుగురిని అడగడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ అలా వచ్చే అవకాశం ఇబ్బంది పడేవాళ్ళు ఎంత సెంటిమెంట్ ఫీల్ అవుతారు కదా. అదండి నేను చెప్పేది, నా పర్సనల్ ఫీలింగ్ చెప్తున్నాను, నేను ఎవరి గురించి కాదు. మీ ఒపీనియన్ ఏంటి తెలుసుకుందామని. ఇది మీకు తప్పుగా అనిపించినా కరెక్ట్గా అనిపించినా మీకు ఏమనిపించినా మీ ఒపీనియన్ ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను రాంగా ఏంటి, నాలా ఆలోచించే వాళ్ళు ఉన్నారా తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. ఏమైనా తప్పు అయితే ఎవరినన్నా అంటే కనుక సారీ అండి. Thank you, thank you for watching.